అలాగే జిల్లా కార్యదర్శి గుండెబోయిన రవిగౌడ్ గారికి, అలాగే బుర్రా శ్రీనివాస్ గారికి, మనకు సౌహార్ద సందేశం ఇవ్వడానికి విచ్చేసినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు సాంబశివ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అలాగే ఎంతో దూరం నుండి నా సంఘం పిలిపించింది, నేను ఈ సభకు రావాలి అని చెప్పి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పక్షాన అభివందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ములుగు జిల్లా కొత్తగా జిల్లా ఏర్పడ్డది. ఏర్పడినటువంటి జిల్లా చాలా ముందుకు కూడా పోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మనకి సంఘం ఉంది. చాలా జిల్లాలు పెద్ద పెద్ద జిల్లాలు, అంటే ఎక్కువ మండలాలు ఉంటాయి, ఎక్కువ సొసైటీలు ఉంటాయి. అయినా వాళ్ళతో పోటీపడి, మిగతా జిల్లాలతో పోటీపడి సంఘం కార్యక్రమాలు చేస్తున్నటువంటి జిల్లా ఏది అంటే అది ములుగు జిల్లా అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మన ప్రాంతం వచ్చినప్పుడు ఇదంతా గుర్తొస్తూ ఉంటుంది. 30 సంవత్సరాల క్రితం నేను ఇక్కడ వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లా కార్యదర్శిగా ఉన్నా. అప్పుడు ములుగు డివిజన్ ఉంది. అప్పుడు సమావేశం పెడితే మనకి ఇట్లాంటి హాల్ కానీ కుర్చీలు కానీ ఏమి లేవు. అప్పుడు అక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో చెట్లు ఉండేది. ఆ చెట్ల కింద ఒక బ్యానర్ కట్టుకొని రవిగౌడ్ ఉండేది. అప్పుడు తుమ్మల వెంకటరెడ్డి వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు కూడా వారికి తెలిసినటువంటి వాళ్ళని పిలిచి అక్కడ ఎవరు వస్తే వాళ్ళు, మనకి ఎవరనేది తెలియదు, ఆడ బ్యానర్ చూసి వచ్చిన వాళ్ళే మనోళ్ళు. అంటే అట్లా సభలు సమావేశాలు పెట్టుకొని కొంత నిరుత్సాహం కొంత ఉత్సాహం, ఎంఆర్ఓకు మెమోరాండం ఇచ్చి నాలుగు ముక్కలు మాట్లాడుకొని పోయినటువంటి ఆ రోజులో గుర్తు చేసుకుంటే ఆ 30 సంవత్సరాల కింద ఉన్నటువంటి సంఘంకు ఈరోజు సంఘానికి చూస్తే చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే చాలా సంఘాలు ఉన్నాయి రాష్ట్రంలో, కల్లుగీత పేరుతో గౌడ పేరుతో చాలా సంఘాలు ఉన్నాయి. కానీ అవి నిన్న మొన్న పుట్టినటువంటి సంఘాలు. ఈ సంఘానికి 68 ఏండ్ల చరిత్ర ఉంది. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే 68 ఏండ్ల చరిత్ర కలిగినటువంటి ఏకైక సంఘం ఏది అంటే అది కల్లుగీత కార్మిక సంఘం తప్ప మరొకటి లేదు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. హక్కుల కోసం పోరాడేటువంటి సంఘం. ఈ రోజులలో మనం చూస్తున్నాం, రాజకీయ పార్టీలు చూస్తే కండవలు మారుస్తున్నారు. ఏ రోజు ఏ కండవ మారుస్తారో తెలియదు. ఈ మధ్య అయితే పోలింగ్ బూత్లకి అంటే నామినేషన్ వేయడానికి పోయేటప్పుడు ఒక కండవ కప్పుకుంటాడు ఒక పార్టీది.
బయటికి వెళ్ళినప్పుడు ఇంకో కండవ కప్పుకొని వస్తాడు, మనమే ఆశ్చర్యపోవాలి. అట్లా కండవలు మారుస్తున్నారు. ఈ మధ్య పేపర్లో కూడా వస్తున్నాయి, టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్కు పోయిందని. అంటే పోలేదు, మేము పోలేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. పోయింది వాస్తవమే, పోయిందని. మరి మీరు కండవలు వేసుకున్నారు కదా అంటే కండవలు వేసుకున్నాం కానీ అది జాతీయ జెండా, జాతీయ జెండాకు సంబంధించినటువంటిది, మేము పార్టీకి సంబంధించిన కండవలు వేసుకోలేదని చెప్తున్నారు. అంటే ఎప్పుడు ఏ కండవ అవసరమైతే ఆ కండవలు వేసుకునేటువంటి ఈ రోజుల్లో మేము సంఘంగా వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కల్లు గీత కార్మిక సంఘం కండవ తప్ప మరొక కండవ కప్పుకోము అని చెప్పి ఈ సంఘం పనిచేస్తున్నది, హక్కుల కోసం పోరాడుతున్నదని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. అంటే సంఘం కోసం, సంఘం హక్కుల కోసం పోరాడేటువంటి సంఘం ఇది. రాజకీయ పార్టీలకు అతీతంగా ఏర్పాటైనటువంటి సంఘం ఇది. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ చేస్తున్నటువంటి మంచి చేస్తే గౌరవిస్తాం, అభిమానిస్తాం, ఆదరిస్తాం. ఒకవేళ చెడు చేస్తే ఎదిరించడానికి కూడా సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్పదలుచుకున్నాం. సంఘం నినాదం అది. 60 లక్షల రూపాయల ఎక్స్రేషియో వెంటనే ఇవ్వాలి అని చెప్పి కూడా ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక మూడోది సేఫ్టీ కిట్, కాటమయ్య రక్షణ కవచం. చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి కల్లుగీత వృత్తిలో. ఈ ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పి మనం యాదగిరిగుట్టలో సభ జరిపిన సందర్భంగా ఒక డెమో ఇచ్చారు. దాని తర్వాత మనం అనేక సూచనలు చేస్తూ ఒక సేఫ్టీ కిట్ అనేటువంటిది తయారైంది. అది ఇస్తున్నారు, ఒక 20,000 మందికి ఇచ్చారు. అంటే సభ్యత్వం కలిగినటువంటి వాళ్ళు 2,23,000 మంది ఉన్నారు రాష్ట్రంలో. ఇచ్చింది 20,000 మందికి. అంటే ఇట్లా గినక ఇచ్చుకుంటూ పోతే 10 సంవత్సరాలైనా పూర్తి కావు. అందుకని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్రంలో కల్లు గీత వృత్తి చేసేటువంటి ప్రతి గీతా కార్మికుడికి సేఫ్టీ కిట్ ఇవ్వాలి అని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఏజెన్సీ ఏరియాలకు సంబంధించినటువంటి వాళ్ళ సమస్యని మనకి అసెంబ్లీలోనే ప్రస్తావించాడు. చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి సొసైటీలు రద్దయినాయి, వాళ్ళని పునరుద్ధరించాలి, పునరుద్ధరించడమే కాదు అసలు ఎస్టీ సర్టిఫికెట్ కూడా ఇవ్వాలని చెప్పి ఆ అసెంబ్లీలో చెప్పిండు. మరి 2 సంవత్సరాలు అవుతుంది, మరి ఏం ఆలోచించిండు? మనం అడుగుతున్నాం, కుల సర్టిఫికెట్ ఏమో కానీ ఈ ప్రాంతంలో వృత్తి చేసేటువంటి వాళ్ళందరికీ కూడా సొసైటీలు పునరుద్ధరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అనేక సంక్షేమ పథకాలు వస్తున్నాయి, పెన్షన్ కావచ్చు, ఎక్స్రేషియో కావచ్చు, ఇతరత్ర ఏదైనా కూడా ఇవి సొసైటీలకు, మన సొసైటీలకి వర్తించట్లేదు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి. మరి మేము కూడా తరతరాల నుంచి వృత్తి చేస్తున్నాం, ఈ ప్రాంతంలో బతుకుతున్నాం, పేదవాళ్ళమే కదా, కష్టం చేసేటువంటి వాళ్ళమే కదా. బాగా ఆర్థికంగా అభివృద్ధి అయితే అమెరికా పోయేటువంటి వాళ్ళం, మేము ఈ వృత్తి ఎందుకు చేసుకుంటాం? అందుకని ఈ ప్రాంతంలో వృత్తి చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏదైతే గీతా కార్మికులకు సంక్షేమ పథకాలు పెడుతుందో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంత గీతా కార్మికులందరికీ కూడా వర్తింపజేయాలి అని చెప్పి కూడా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. డిపార్ట్మెంట్ని అడగండి అని చెప్పి జీవోలన్నీ జిరాక్స్ తీసుకొచ్చి తలా ఒక్కటి ఇచ్చినటువంటి సంఘం ఏదంటే అది కల్లు గీత కార్మిక సంఘం అని చెప్పి చెప్పదలుచుకున్నాం. అందరికీ తలా ఒకటి ఇచ్చాం. అయితే దాని ప్రాసెస్లో మళ్ళీ ఆయన వేయండు. ఆ జీవోలో ఏముందంటే కల్లుగీత వృత్తి చేసేటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి గౌడులతో పాటు ఎవరైనా వృత్తి చేసేటువంటి వాళ్ళు గిరిజనులు కూడా ఉంటే వాళ్ళకు అవకాశం కల్పించవచ్చు అనేది ఉంది. దానికి మనం అంగీకరించినాం. ఎవరైనా వృత్తి చేస్తే మాకేం అభ్యంతరం లేదు, రావచ్చు అని. మళ్ళీ వాళ్ళు కోర్టుకు పోయినరు. కోర్టుకు పోయి అసలు ఈ గౌడ్స్కు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు ఉండొద్దు, మేం మాత్రమే ఉండాలి అని చెప్పి మళ్ళా కోర్టుకు పోతే వాళ్ళకు అనుకూలంగా మళ్ళీ తీర్పు రావడం జరిగింది. దాన్ని మళ్ళీ మనం కోర్టుకు పోయినాం. ఆ తీర్పుకు విరుద్ధంగా మనం ఆ తీర్పు కరెక్ట్ లేదు, మేము తరతరాల నుంచి వృత్తి చేస్తున్నాం కాబట్టి మాకే ఉండాలి అని చెప్పి మనం కూడా పోయాం. వీరికి రవిగౌడ్ వచ్చిండు, చాలాసార్లు నరసన్న వచ్చిండు. మనం ఒక senior advocate, supreme court advocate వాళ్ళందరి దృష్టికి కూడా తీసుకుపోయి కల్లుగీతా కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ తరపుననే కోర్టుకు పోయాం. వారు అన్నది ఏంటంటే చందాలింగయ్య వర్సెస్ కల్లుగీతా కార్మిక సంఘంతో పాటు థర్డ్ పార్టీగా ప్రభుత్వం ఎంటర్ అయి మేము ఇక్కడ ఉన్నటువంటి గీతా కార్మికులకి అవకాశం కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం కనుక థర్డ్ పార్టీగా ఎంటర్ అయితేనే అది సక్సెస్ అవుతుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారికి, అప్పుడు ఉన్నటువంటి మంత్రులకి వాళ్ళకి చెప్పాం. చెప్పినప్పుడల్లా చూద్దాం, చేద్దాం, చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. మేము థర్డ్ పార్టీగా వస్తాం, మేము ఖచ్చితంగా దాన్ని చేస్తామని చెప్పి అన్నారు. అట్లా 10 సంవత్సరాలు గడిచింది. ఇక ఎన్నికలకు ముందు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పిండు కదా, వాళ్ళ తరఫున కొట్లాడతాని. రికార్డు కూడా ఉన్నది మనకు, వీడియో రికార్డు కూడా ఉంది. మేము చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఎస్టీ సర్టిఫికెట్ కావాలి, వాళ్ళకి సొసైటీలు పునరుద్ధరించాలని చెప్పి అన్నాడు కదా. అందుకనే మనం చాలాసార్లు చెప్పాం, మరి మీరు అధికారం రాకముందు చెప్పారు కదా, మరి దీని గురించి మాట్లాడారు కదా, మరి దాని గురించి ఏంది అంటే అంతకుముందేమో మాట్లాడుతూ ఇప్పుడేమో సప్పిడి చేయకుంటావా అని చెప్పి అంటే చూద్దాం చేద్దాం అని చెప్పి అంటున్నారు. అందుకోసం ప్రభుత్వాన్ని థర్డ్ పార్టీగా వచ్చే విధంగా మనం సంఘం ద్వారా ప్రయత్నం చేద్దాము. రెండవది, సూర్యాపేట సభలో కూడా ప్రధాన డిమాండ్గా పెట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వస్తారు కాబట్టి ఏదో మీరు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళే మాకు కావాలని చెప్పి కొట్లాడడం కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలో ఉన్నటువంటి కళ్ళు గీతా కార్మికులందరూ కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గీతా కార్మికుల యొక్క సొసైటీలని పునరుద్ధరించాలని చెప్పి అక్కడ డిమాండ్ చేద్దాం. ప్రభుత్వానికి మెడలు వంచుదాం, శంఖారావం పూరిద్దాం. అయినా కూడా కాకపోతే ఒక పోరాటంతో ఆగదు. రేపు సభతో, సూర్యాపేట సభే కాదు, రేపు భవిష్యత్తులో అసెంబ్లీని ముట్టడించడానికి కూడా సిద్ధం అవుదామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం.
ఇది ధర్మభిక్షము.
ఈ బైరి మల్లయ్య వీళ్ళంత పెద్ద పెద్ద లీడర్లు స్థాపించారు. కానీ 2000 సంవత్సరం అప్పుడు మన KGKS అశ్రద్ధ చేసింది. ఎందుకంటే అడవి మీద పని లేదు మాకు, రూరల్ నాయకత్వం మొత్తం కొలాప్స్ అయిందన్న, లేకుంటే మాకు ఈ అన్యాయం జరగకపోవు. అర్బన్ మీదనే చూస్తారన్న, అర్బన్ మీదనే దృష్టి పెడతారు మీ రాష్ట్ర నాయకత్వం కూడా. ఎందుకంటే ఉప్పల్ బాగాయతో హాస్టల్ ఉందన్న, రెడ్డిస్ హాస్టల్లో ఎంతో మంది అభివృద్ధి చెందిర్రు, ఐఏఎస్లు ఐపీఎస్లు అయినరు. ఈ ఏజెన్సీ ములుగు జిల్లాల నుండి ఒక్కరన్నా అవకాశం ఉందా అన్న? గౌడ హాస్టళ్ళు 10 కోట్లతోటి ఉప్పల్ బాగాయత హాస్టల్ ఉన్నది, నారాయణగూడ హాస్టల్ ఉన్నది. మాకు ములుగు జిల్లా అంటేనే లెక్కలేదన్న పేదరికం అనే. ఇప్పుడు మాకు దిక్కులే తెసలేదు. వామపక్ష భాగాలు ఒకటే KGKS గీత కార్మిక సంఘం. ఈ అన్న ఎంత ఈ కుటుంబం మొత్తం బజార్న పడ్డది, భూమి అంతా గుంజుకున్నారన్న. అట్లాంటప్పుడు KGKS ఆ రోజు తెలివి కలదే కదా, ఏయనుండే మీ నాయకత్వం కాకపోవచ్చు. 2000 ఉన్న నాయకత్వం వేస్తే ఈ రోజు ఈ అవస్థలు ఉండేది కాదు. ఎంత కష్టపడాలి. ఒక అన్న అన్నాడు, మీరు పిటిషన్ వేయండి అన్న అని చెప్పారు, మీ దృష్టికి వచ్చింది. అది కుదరదు, అది కుదరదు. ఎందుకంటే చేయి దాటిపోయింది. ఇప్పుడు లబడలకు రవీంద్ర నాయకు జీవో తీసుకొచ్చినప్పుడు ఈ రోజు ఎన్ని పోరాటాలు జరుగుతున్నాయి, చాలా కష్టం. ఇప్పుడు ఆయన ఎంత ఏ పరిపాలన చేయని అన్న రాజన్నోడు లంగైనా దొంగ అయినా వాడేసేయాలి. అసెంబ్లీ సాక్షిగా మనకు హామీ ఇచ్చిండు, సొసైటీలకు నీ గుర్తింపు పునరుద్ధరిస్తానని. ఈరోజు రోజు రోజు అని ఎలకాలే లేపాలి. వాడు తర్వాత పోయిన తర్వాత రాముడో రాకాసుడో. ఇంకా 3 సంవత్సరాలు ఉందన్న. 3 సంవత్సరాలలో ఖమ్మం జిల్లాలో ఎన్ని వందల సొసైటీలు అన్ని మొత్తం పునరుద్ధరించాలి. పూర్తి దేగకనైతే మీరు ఈ ఉద్యమం మీద పెట్టాలన్న. తర్వాత ఉద్యమం ఏమున్నదన్న, ప్రతిపక్షం పాలకపక్షం ఎప్పుడైనా ఉంటుంది. ప్రభుత్వం ఎంత బలంగా ఉంటుందో ప్రతిపక్షం దానికి మొగడిగా ఉండాలి. కాబట్టి మనకు ఆయన అన్న మాటే, రేవంత్ రెడ్డి అన్న మాటకే కట్టుబడి ఉండాలి.